ఈ వీడియోలో మనం తెలుసుకుందాం శ్రావణ మాసంలో ఏ దేవతలని మనం దేనికి పూజించుకుంటాం అనే విషయాలని. శ్రావణం అంటే ఏంటి? శ్రావణం హిందూ పంచాంగ ప్రకారం ఏడవ నెల. ఇది గ్రీష్మానంతరం వచ్చే వర్షాకాలంలో ఉంటుంది. ఇది సాధారణంగా జూలై-ఆగస్టు మధ్యలో వస్తుంది. చంద్రమాసం ప్రకారం ఇది శ్రవణ నక్షత్రం వలన శ్రావణమాసం గా ప్రసిద్ధి చెందింది. ఈ మాసంలో ప్రత్యేకతలు. ఈ మాసం మొత్తం భక్తికి అంకితమైంది. అన్ని దేవతల ఆరాధనకి ఇది శుభకాలం. విష్ణుమూర్తి, శివుడు, లక్ష్మీదేవి, తులసి, గంగాదేవి వీరి పూజలు ముఖ్యంగా చేయబడతాయి. ఒకటి. శివుడి పట్ల శ్రద్ధ. శ్రావణ సోమవారాలు. శివుడి పట్ల ఈ మాసం ఎందుకు ప్రత్యేకం? క్షీరసాగర మథనం సమయంలో వచ్చిన హాలాహల విషాన్ని శివుడు త్రాగినది శ్రావణ మాసంలోనే. అందుకే శివుడిని నీలకంఠుడు గా పూజించటం ఈ మాసంలో ముఖ్యంగా జరుగుతుంది. శ్రావణ సోమవారాలు పవిత్ర వ్రతాలు. ప్రతి సోమవారం శివునికి అభిషేకం చేస్తారు. సొంపుగా ఓం నమః శివాయ జపం చేయడం వల్ల శివుని అనుగ్రహం కలుగుతుంది. భార్యాభర్తల మధ్య శాంతి, ఆయుష్షు కోసం మహిళలు సోమవారం వ్రతాలు చేస్తారు. శివలింగాభిషేకం, బిల్వదళం సమర్పణ, రుద్రాభిషేకం చేస్తారు. రెండు. లక్ష్మీదేవి, తులసి మరియు వరలక్ష్మీ వ్రతం. తులసి ఆరాధన. శ్రావణమాసం తులసి దేవికి అత్యంత ప్రీతికరమైనది. తులసి పుట్టినరోజు కూడా ఈ మాసంలోనే జరుపుతారు, తులసి జయంతి. లక్ష్మీదేవి పట్ల భక్తి, వరలక్ష్మీ వ్రతం. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారం వరలక్ష్మీ వ్రతం. ఈ వ్రతాన్ని ముఖ్యంగా మహిళలు చేస్తారు. ఐశ్వర్యం, సుఖశాంతులు, కుటుంబ సంక్షేమం కోసమే చేస్తారు. వ్రత విధానం. కలసంలో లక్ష్మీదేవిని ఆహ్వానించి పూజించటం. సప్తలక్ష్ముల ఆరాధన. ఆదిలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, విజయలక్ష్మి, విద్యలక్ష్మి. మూడు. విష్ణుమూర్తికి శ్రావణమాసం ఎందుకు ప్రత్యేకం? శ్రావణ శుక్రవారాలలో విష్ణు, లక్ష్మీ పూజ చేస్తారు. ఈ మాసంలో శ్రావణ శుక్రవారం వరలక్ష్మీ వ్రతంతో పాటు నిత్యం విష్ణు స్తోత్రాలు చదవడం శుభదాయకం. నాలుగు. నాగపంచమి విశిష్టత. శ్రావణమాసంలో వచ్చే పంచమి తిథినే నాగపంచమిగా పిలుస్తారు. పుట్టినట్లు ఉండే శిలలను నాగదేవతల రూపంగా పూజిస్తారు. దీనివల్ల నాగదోషాలు తొలగిపోతాయి, శాప విమోచనం కలుగుతుంది. ఇతర విశిష్టతలు మరియు సాధనల గురించి. ధార్మికత పెరిగే కాలం. శ్రావణమాసం ఉపవాసాలు, సత్యనారాయణ వ్రతం, పౌర్ణమి పూజలు అధికంగా జరుగుతాయి. ఈ మాసం మనలో సాధన శక్తిని పెంచుతుంది. శ్రవణ నక్షత్ర దినాలు. ఈ నక్షత్రంలో పుట్టినవారు ఈ మాసంలో దానం చేయటం వల్ల పుణ్యం వస్తుంది. శ్రవణ నక్షత్రంలో చేసిన పూజలు దేవతలకు అత్యంత ప్రీతికరంగా ఉంటాయి. భక్తి పరమార్థం. ఈ మాసంలో చదివే పురాణాలు శివపురాణం, విష్ణుపురాణం, లక్ష్మీ కథలు. సాయంత్రం వేళలు దీపాలు వెలిగించి హరిసరణాం, శివతాండవం వంటి స్తోత్రాలు పయించటం ఉత్తమం. శ్రావణమాసం మనం భక్తితో గడిపితే దైవ అనుగ్రహం పొందుతాం. ఇది భక్తి, వ్రతం, పూజ, ఉపవాసం మరియు శుభదాయకమైన కాలం. ఇలాంటి ఏడాది మరొకటి ఉండదు. దీనిని భక్తిమాసం గా పరిగణించవచ్చు.